Taste Daily. Taste the Daily.
సంక్రాంతి బరిలో రిలీజ్కి రెడీ అవుతున్న మన శంకర వరప్రసాద్ గారు మూవీ టీం ప్రమోషన్స్లోనూ అందరికంటే ఒక అడుగు ముందే ఉంది. ఆల్రెడీ టీజర్, సాంగ్ రిలీజ్ చేసిన యూనిట్ ఇప్పుడు మరో సర్ప్రైజ్ ఇచ్చింది. అభిమానుల కోసం చెప్పిన టైం కన్నా ముందే అప్డేట్ రివీల్ చేసింది.
మెగా ఫ్యాన్స్ కి 24 అవర్స్ ముందే సర్ప్రైజ్ ఇచ్చింది మూవీ టీమ్. మండే రిలీజ్ కావాల్సిన సెకండ్ సింగిల్ ని సండే ఉదయమే ఆన్లైన్లో షేర్ చేసింది. ఈ సడన్ సర్ప్రైజ్ తో మెగా ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ సాంగ్ మ్యూజిక్ లవర్స్ కి బాగా కనెక్ట్ అవుతుంది. మనశంకర వరప్రసాద్ గారు మూవీ ఫస్ట్ సింగిల్ కూడా సూపర్ హిట్ అయింది. మీసాల పిల్ల అంటూ సాగే పాటకు ఆడియన్స్ నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా సోషల్ మీడియా రీల్స్ లో నయా రికార్డు క్రియేట్ చేసింది ఆ సాంగ్. ఇప్పుడు సెకండ్ సింగిల్ కూడా అదే రేంజ్ లో బజ్ క్రియేట్ చేస్తోంది. రొమాంటిక్ సింగిల్ శశిరేఖ ఇన్స్టెంట్ గా వైరల్ అయింది. ఈ సాంగ్ లో చిరు, నయన్ కెమిస్ట్రీ సూపర్బ్ అనిపించేలా ఉందంటున్నారు ఫ్యాన్స్. దర్శకుడు అనిల్ రావిపూడి ముందు నుంచి చెప్తున్నట్టుగా వింటేజ్ మెగాస్టార్ ని గుర్తు చేసేలా ఉందని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ రొమాంటిక్ మెలోడీ సాంగ్ కి మ్యూజిక్ అందించడంతో పాటుగా స్వయంగా ఆలకించారు సంగీత దర్శకుడు భీమ్స్. అనంత శ్రీరామ్ సాహిత్యం అందించారు. చెప్పిన టైం కన్నా ముందే రిలీజ్ అయిన శశిరేఖ సాంగ్ కూడా ఆల్రెడీ వ్యూస్ పరంగా టాప్ లో ట్రెండ్ అవుతోంది.